రైట్. హాయ్, హలో, నమస్తే అందరికీ. ఈరోజు మనం ఈ వీడియోలో స్కూల్ అసిస్టెంట్ సంబంధించినటువంటి పరీక్ష ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ పరీక్ష అనేటువంటిది ఎనభై మార్కులకు నిర్వహించబడుతుంది. ఎనభై మార్కులకు నిర్వహించబడుతుంది. ఇరవై మార్కులేమో టెట్కు సంబంధించి, ఎనభై మార్కులేమో పరీక్ష నిర్వహిస్తున్నారు. మరి ఎనభై మార్కులలో ఏ ఏ విభాగాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు వస్తాయి, ఒక ప్రశ్నకు ఎన్ని మార్కులు, ఏ విధంగా ప్రిపేర్ అయితే సక్సెస్ అవుతాము. మరి ఆల్రెడీ చాలా వరకు గురుకులాలలో ఉద్యోగాలను సంపాదించారు సంపాదించారు. మరి గురుకులాలలో ఉద్యోగాలు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వెంటనే స్కూల్ అసిస్టెంట్కి కానీ ఎల్పికి కానీ ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించండి. వెంబడే స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఆల్రెడీ డిఎల్ రిజల్ట్స్ వచ్చాయి, జేఎల్ రిజల్ట్స్ వచ్చాయి, పీజీటీ రిజల్ట్స్ వచ్చాయి, T G T one is to two verification సంబంధించినటువంటి సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది కూడా పెట్టడం జరిగింది. ఇక రిజల్ట్స్ అనేటువంటివి రానున్నాయి. ఆల్రెడీ కొన్ని సబ్జెక్టులు కూడా పెట్టేశారు. మరి అన్నిటికి సంబంధించినటువంటివి వస్తాయి కూడా. మరి స్కూల్ అసిస్టెంట్కు సంబంధించి ఎట్లా ప్రిపేర్ కావాలి, ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది మనం ఇక్కడ చూద్దాం. జీకే జనరల్ నాలెడ్జ్ సంబంధించి ఇరవై ప్రశ్నలు అడుగుతారు. ఇరవై ప్రశ్నలు. ఈ ఇరవై ప్రశ్నలకు పది మార్కులు. పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ పిఐకి సంబంధించినటువంటి ఇరవై ప్రశ్నలు అడుగుతారు, పది మార్కులు. ఏదైతే సబ్జెక్ట్ ఉన్నదో తెలుగు అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, బయోసైన్స్ అయితే బయోసైన్స్, ఫిజిక్స్ అయితే ఫిజిక్స్, సోషల్ స్టడీస్ అయితే సోషల్ స్టడీస్. మరి అదేవిధంగా ఎల్పి, ఎల్పిలో మరి తెలుగు ఉంటుంది, హిందీ ఉంటుంది, ఉర్దూ ఉంటుంది, అరబిక్ ఉంటుంది. ఇట్లా చాలా వరకు లాంగ్వేజ్ పండిట్స్ అనగానే ఓన్లీ తెలుగే అని అనుకుంటారు. లాంగ్వేజ్ పండిట్లలో తెలుగు లాంగ్వేజ్ పండిట్లు ఉంటారు, హిందీ లాంగ్వేజ్ పండిట్లు ఉంటారు, ఉర్దూ లాంగ్వేజ్ పండిట్లు ఉంటారు. మరి తెలంగాణ కాబట్టి అరబిక్ కూడా ఉండేటువంటి అవకాశం ఉంది. మిగతా కొన్ని లాంగ్వేజెస్ సంబంధించినటువంటి పండిట్లు కూడా ఉండేటువంటి అవకాశం ఉండేటువంటిది ఉన్నది. కాబట్టి లాంగ్వేజ్ పండిట్లు అని అంటే కేవలము తెలుగే అని మనం పొరపాటు పడద్దు. ఓకే, ఇప్పుడు ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఎంఏ తెలుగు చేసి బీఈడి కానీ టీపీటీ కానీ పూర్తయినటువంటి వాళ్ళు SA Telugu అదేవిధంగా లాంగ్వేజ్ పండిట్ రెండింటికి అర్హులే. ఒకటి చాలా జాగ్రత్తగా వినాలి, ఇక్కడ చెప్తాను. ఇప్పుడు బిఏలో బిఏ టిహెచ్పి చదివినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, టీపీపీ చదివినటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. టీపీపీ టీపీపీ అంటే Telugu political science public administrative, T H P అంటే తెలుగు హిస్టరీ పొలిటికల్ సైన్స్. మరి అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో కొంతమంది మ్యాథమెటిక్స్ తెలుగు వాళ్ళు చేసినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా పక్కన పెడితే బిఏ కానీ బీఎస్సీలో కానీ, బీఎస్సీ కొన్ని చోట్ల ఉన్నాయని అన్నారు, బిఏనే అనుకోండి, పోనీ డిగ్రీ అని అనుకుందాం. డిగ్రీలో మూడు సంవత్సరాలు తెలుగు ఆప్షన్ సబ్జెక్టు కలిగి ఉన్నటువంటి వాళ్ళు ప్లస్ ఆ డిగ్రీతో పాటు బీఈడీలో ఒక మెథడాలజీ తెలుగు చదివి ఉండాలి. బీఈడీ లేకపోతే తెలుగు పండిట్ ట్రైనింగ్ చేసినటువంటి వాళ్ళైనా కానీ, అంటే మూడు సంవత్సరాలలో తెలుగు ఒక ఆప్షనల్ సబ్జెక్ట్ చదివినటువంటి వాళ్ళు, బీఈడీలో ఒక మెథడాలజీ తెలుగు చదివినటువంటి వాళ్ళు, లేకపోతే టీపీడీ చేసినటువంటి వాళ్ళు S A Telugu S A Telugu and ఎల్పికి అర్హులు. ఎల్పి అంటే లాంగ్వేజ్ పండిట్. ఇంతకుముందు ఒకప్పుడు ఎట్లా ఉండేదని అంటే grade one pandit, grade two pandit అనేటువంటిది ఉండేది. ఇప్పుడు grade one pandit, grade two pandit అనేటువంటి తొలగించి ఎస్ఏ తెలుగు అండ్ ఎల్పి అనేటువంటిది పెట్టడం జరిగింది. ఇప్పుడు చాలా వరకు బిఏలో మూడు సంవత్సరాలు ఆప్షనల్ సబ్జెక్టుగా తెలుగు లేనటువంటి వాళ్ళు తెలుగు లేనటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఎట్లా అంటే బిఏ కానీ బీకామ్ కానీ బిఎస్సి కానీ బిఏ కానీ బీకామ్ కానీ బిఎస్సి కానీ చదివి మొదటి రెండు సంవత్సరాలు మాత్రమే తెలుగు చదివి బీఈడిలో ఒక మెథడాలజీ తెలుగు చేసినటువంటి పాపానికో పుణ్యానికో ఇది చేసిన తర్వాత చాలామంది ఫోన్లు చేస్తున్నారు, సార్ నేను బీఏ చేసినా బీకామ్ చేసినా బీఈడిలో ఒక మెథడాలజీ ఉంది, నేను ఎస్ఏ తెలుగు కానీ ఎల్పి కానీ రాసుకోవచ్చా అంటే వాళ్ళు రాసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకు లేదని అంటే మూడు సంవత్సరాలు తెలుగు ఆప్షనల్ సబ్జెక్టుగా చదివిలేరు. అదేవిధంగా మరి వాళ్ళు ఏం చేయాలి అని అంటే ఎంఏ తెలుగు చేసి ఉండి, అంటే బిఏలో బిఏ బీకామ్ బీఎస్సీ ఎక్సెట్రా అంటే మిగతా కోర్సులలో తెలుగు ఆప్షనల్ సబ్జెక్టు చదవకుండా ఎంఏ తెలుగు చేసి ఉండి బీఈడీలో ఒక మెథడాలజీ ఒక తెలుగు ఉండి లేకపోతే టీపీటీ కానీ ఉంటే అప్పుడు ఎస్ఏ తెలుగు అండ్ ఎల్పికి ఎలిజిబుల్. తెలుగు చేసినటువంటి వాళ్ళకు రెండు జాబులు రాసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఎల్పి అంటేనేమో ప్రైమరీ స్కూల్లో బోధించడానికి ఉప అంటే బోధించడానికి పోస్టు ఎల్పి. స్కూల్ అసిస్టెంట్ ఏమో ఉన్నత పాఠశాలకు సంబంధించినటువంటి. కాబట్టి SA Telugu అండ్ ఎల్పికి క్వాలిఫికేషన్స్ అనేటువంటిది ఉంది. ఓ చాలా వరకు బీఏలో, బీకామ్లో, బీఎస్సీ తెలుగు ఆప్షనల్ సబ్జెక్ట్గా లేకుండా, తర్వాత బీడీ బీడీలో ఒక మెథడాలజీ ఉండి మేము SA Telugu రాయొచ్చా, ఎల్పి రాయొచ్చా అనేటువంటి చాలా వరకు నన్ను అడుగుతున్నారు, ఫోన్లు చేస్తున్నారు, అనేకమైనటువంటి ఫోన్లు వస్తున్నాయి. కాబట్టి అనేకమైనటువంటి ఆ సందేహాలకు సమాధానంగానే ఈరోజు నేను ఈ వీడియో అనేటువంటిది చేస్తూ ఉన్నాను. కాబట్టి మిత్రులారా, SA Telugu పోస్టులు అదేవిధంగా ఎల్పి పోస్టులు చాలా డిస్టిక్లలో ఉన్నాయి. మరి రిజర్వేషన్ ప్రకారము కేటాయిస్తే ఒకటి రెండు ఒకటి రెండే రావడానికైతే అవకాశం అయితే ఉన్నది. కాబట్టి ఒకటి రెండు పోస్టులు మరి అన్ని పోస్టులకే ఉద్యోగాలు రావు, అవి జోనల్ పోస్టులు, ఇవేమో డిస్టిక్ పోస్టులు కాబట్టి జిల్లాల వారీగా పోస్టులు కాబట్టి తక్కువ పోస్టులు ఉన్నా కానీ కాంపిటీషన్ అనేటువంటిది తక్కువగానే ఉంటుంది. ఆల్రెడీ మరి పీజీటీ, జేఎల్, టీజీటీ, డిఎల్ ఉద్యోగాలు పోయినటువంటి వాళ్ళు మళ్ళీ ఇక్కడికి రారు. ఒకవేళ వచ్చినా వచ్చినా కానీ ఎవరు వస్తారంటే టీజీటీ, పీజీటీ ఉద్యోగాలు సాధించేటువంటి వాళ్ళు మళ్ళీ ఇటువైపు మళ్ళీ పరీక్షలు రాయడానికి అవకాశం అయితే ఉన్నది. ఎవరిని వద్దనడానికి మనకైతే అధికారం అనేటువంటిది లేదు. అంటే పీజీటీ వచ్చిన వాళ్ళు, అవి గురుకులాలు కాబట్టి పీజీటీ వచ్చిన వాళ్ళు, టీజీటీ వచ్చిన వాళ్ళు మళ్ళీ స్కూల్ అసిస్టెంట్ కూడా రాయడానికి మళ్ళీ వస్తారు. కాబట్టి కాంపిటీషన్ అనేటువంటిది, పోటీ అనేటువంటిది తీవ్రతగానే ఉంది, తీవ్రంగానే ఉంటుంది. కాబట్టి మిత్రులారా, పోటీ తీవ్రంగా ఉన్నది కాబట్టి కష్టపడ కష్టపడితేనే ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. మంచి లైఫ్, స్కూల్ అసిస్టెంట్ ఒకవేళ వస్తే మంచి లైఫ్, మంచి జీతం, మంచి జీవితం ఉంటుంది. జీతం జీవితం రెండు బాగుండేది స్కూల్ అసిస్టెంట్. సొంత జిల్లాలో పనిచేసుకోవచ్చు. ఎంతసేపు ఉన్నా ఆ జిల్లాలో తిరుగుతారు కానీ వేరే జిల్లాకు పోవడానికి అవకాశం లేదు. గురుకులాలలో ఒక పీజీటీ అనుకోండి, మల్టీజోన్ మొత్తంలో తిరగడానికి అవకాశం ఉంటుంది. జేఎల్ అనుకోండి మల్టీజోన్, డిఎల్ అనుకోండి మల్టీజోన్ మొత్తం తిరగడానికి అవకాశం ఉంటుంది. కేవలం మన జోన్లోనే, మన జిల్లాలోనే, నూతనంగా ఏర్పడేటువంటి జిల్లాలోనే ఉద్యోగం చేసుకునేటువంటి అవకాశము ఉన్నటువంటి మంచి పోస్టు స్కూల్ అసిస్టెంట్. కాబట్టి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ కొనసాగించండి. పాఠ్యపుస్తకాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఎందుకంటే మన గురుకులాలలో ఈ టీజీటీ పోస్ట్ టీజీటీ పోస్ట్ విషయానికి వచ్చినట్లయితే ప్రశ్నలన్నీ పాఠ్యపుస్తకాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది.
కాబట్టి ఇంకా ఎవరైనా ప్రిపరేషన్ అనేటువంటిది కొనసాగించకపోతే, ఇంకా స్టార్ట్ చేయకపోతే ఎమ్మటే స్టార్ట్ చేయండి. తప్పనిసరిగా ఏదో ఒక ఉద్యోగం అయితే రావడానికైతే అవకాశం అయితే ఉన్నది. మీరు గురుకులాల ప్రిపరేషన్ కొనసాగించినప్పటి నుంచి, ప్రారంభం నుంచి మీ ఎమ్మటి ఉండి ముందుకు నడిపించడం జరిగింది. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ ఉద్యోగం కూడా సాధించడానికి మీ వెనక ఉండి మిమ్మల్ని అందరినీ ముందుకు నడిపిస్తానని ఆశాభావంతో వ్యక్తపరుస్తూ ఆశాభావాన్ని వ్యక్తపరుస్తూ అందరికీ wish you all the best. అందరికీ wish you all the success. Thank you.